హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చదువుకోబోయే కథ మధు మురళీ రవం 7వ భాగం. ఈ ఒక్కసారికి కాదనకే, ఇంకా మనం కలిసేది పెళ్ళయ్యాకే. ప్లీజ్ మధు అన్నాడు ఆశగా ఆమె పెదవులు చూస్తూ. దొంగ, అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికే వస్తావు అని అతని చుట్టూ చేతులు పెనవేసింది. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకొని, thank you బంగారం, అర్థం చేసుకున్నందుకు అని విశాలమైన ఆమె నుదుటి మీద, కలువల్లాంటి ఆమె కళ్ళ మీద, సంపంగిలాంటి నాసిక మీద, ఆపిల్ పళ్ళని తలపించే చెంపల మీద, చిట్టి గడ్డం మీద వివరంగా ముద్దులు పెడుతూ చివరికి లిప్స్టిక్ వేయకుండానే లేత గులాబీ రంగుతో మెరిసిపోతున్న ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అలా ముద్దు ముచ్చట్లతో కాసేపు గడిపారు. మిమ్మల్ని పోలీస్ డ్రెస్సులు చూడాలని ఉంది, ఎప్పుడు చూపిస్తారు అంది. ముందే చెప్తే ఈరోజే వేసుకొచ్చేవాడినిగా. రేపు నువ్వు వస్తానంటే యూనిఫామ్ వేసుకుని వస్తా మరి. వస్తావా అన్నాడు ఆశగా. అప్పుడు కానీ మా అమ్మ నా కాళ్ళు విరక్కొట్టదు అని నవ్వింది మధు. అయితే నేను మీ ఇంటికి రానా అన్నాడు. ఏదీ వద్దు బాబు, పెళ్ళయ్యాకే చూస్తాను, అంత తొందర ఏమీ లేదు అంది. అరే మర్చిపోయాను ఉండు అంటూ తన బైక్ దగ్గరికి వెళ్ళి దానిలోంచి ఓ బ్యాగ్ తెచ్చాడు. చూడు ఎలా ఉందో, నీకు నచ్చుతుందో లేదో అంటూ మధు చేతిలో పెట్టాడు. ఏంటిది అంది మధు. చూడమనే కదా నీ చేతిలో పెట్టాను అంటూ బ్యాగ్లోంచి ఒక బాక్స్ తీసి ఓపెన్ చేసి మధు చేతిలో పెట్టాడు. వావ్ అంది. దాని కాంతి మధు మొహం మీద పడి మరింత ప్రకాశించింది. అది డైమండ్ నెక్లెస్, చాలా బాగుంది అంది. అది తీసి మధు మెడలో వేసి ఆమెను తన వైపు తిప్పుకొని చూసి, సూపర్, నీకు కరెక్ట్గా సెట్ అయ్యింది, చాలా బాగుంది, కానీ నా బంగారం కంటే కాదు అన్నాడు మధు రెండు బొగ్గలు పుణికి. మధు అది తీసి బాక్స్లో పెట్టి, ఇప్పుడెందుకు ఇది అంది. ఎందుకంటే నాకు ఇవ్వాలనిపించింది, నా డైమండ్కి డైమండ్ నెక్లెస్ వేస్తే ఎలా ఉంటుందా అనిపించింది, నాకు నచ్చింది తీసుకున్నాను, నాకు నచ్చింది తీసుకున్నాను బస్ అన్నాడు భుజాలు ఎగరేసి. ఏ నీకు నచ్చలేదా అన్నాడు అనుమానంగా చూస్తూ. మీరు తెస్తే నచ్చకుండా ఉంటుందా, చాలా బాగా నచ్చింది అని ఆ బాక్స్ మురళి చేతిలో పెట్టింది. నేను వేసుకోవడానికి కాదు, నీకోసమే తెచ్చింది అన్నాడు నవ్వుతూ.
జోకా? నవ్వాంలే, రేపు ఎంగేజ్మెంట్ రోజు వేయండి, ఇప్పుడు వద్దు అంది. అప్పుడు కావాలంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు బుజ్జి. ఇది ఇప్పుడు నీకు గిఫ్ట్గా ఇవ్వడానికి తెచ్చాను. అమ్మ నగలు చాలా ఉన్నాయి, అవన్నీ లాకర్లో భద్రంగా ఉన్నాయి. అమ్మమ్మ వాటిని కరిగించి కొత్త నగలు చేపిస్తాను అంటుంది నీకు. కానీ నేను వద్దని చెప్పాను. కావాలంటే వేరేవి కొత్తవి కొను, అమ్మవి మాత్రం మార్చొద్దు. వాటిని మధు వేసుకుంటే నాకు చూడాలని ఉంది అని చెప్పాను. నువ్వేమంటావు అన్నాడు. అస్సలు మార్చొద్దు అంటాను. అత్తయ్య గారి గుర్తుగా వాటిని అలాగే ఉంచుకుందాం. మీ అమ్మ మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. రేపు మీ కూతురుగా మీ ఒడిలోకే వస్తుంది. అప్పుడు అవన్నీ తనకి అలంకరించుకొని తనలో మీ అమ్మని చూసుకుందురు అంది మధు. మధు అన్నాడు మెరిసే కళ్ళతో ఆమెనే చూస్తూ. ఆమెను గట్టిగా కౌగిలించుకొని, లవ్ you రా మధు, రియల్లీ లవ్ you. ఈ మాట వింటుంటేనే సంతోషంతో నా ఒళ్ళు పులకించిపోతుంది. ఇక అమ్మ నా చేతుల్లోకి వస్తే ఆ సంతోషం తట్టుకోవటం నా వల్ల కాదేమో. అందుకేనే నా బాధ పోగొట్టడానికి మా అమ్మ నిన్ను నా కోసం వెతికి పెట్టింది. నువ్వేమో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నాకు దూరం కావాలని చూస్తున్నావు. నువ్వు నాకు దూరం కావటం అంటే నా ప్రాణం పోయాకే జరుగుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకో మధు అన్నాడు ఎమోషనల్ అవుతూ. అతని నోటికి తన చేతిని అడ్డుపెట్టి, పిచ్చి మాటలు మాట్లాడకండి మురళి, అలా మాట్లాడితే వినటానికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా అంది. నువ్వు దూరం అవుతానంటే నాకు అంతకంటే ఎక్కువ బాధగా ఉంది, అర్థం చేసుకో. ఇంకెప్పుడూ అలా మాట్లాడకు నా దగ్గర. ఏది ఏమైనా ఈ జన్మకి నువ్వు నేను భార్య భర్త అంతే అన్నాడు. సరే బాబు, ఒప్పుకుంటున్నాను, ఇంకెప్పుడూ మాట్లాడను. అలా ఓకేనా, హ్యాపీనా అంది. చాలా చాలా హ్యాపీ. ఇంక పద, నిన్ను బస్ ఎక్కిస్తాను, ఇంటి దగ్గర అత్తయ్య ఎదురు చూస్తూ ఉంటుందేమో అన్నాడు. మధు పెదవులపై గట్టిగా ఓ ముద్దిచ్చి, పెళ్ళయ్యే వరకు ఇదే చివరి ముద్దు అనుకుంటున్నాను, ఎప్పుడైనా వీలైతే మళ్ళీ తీసుకుంటానులే, అప్పుడు చివరిదన్నారు ఇంకా అడగనన్నారు అనుకో అన్నాడు. అతనికి ఓ నమస్కారం పెట్టి, సరే సార్, అంతా మీ ఇష్టమే, పదండి అంది నవ్వుతూ. నిన్ను వదిలి వెళ్ళాలనిపించటం లేదురా, కానీ ఏం చేస్తాం, తప్పదుగా. ఇంకా 15 days నువ్వు అక్కడ నేనిక్కడ, తప్పదు అంటూ మధుని బస్సు ఎక్కించి తను విజయవాడ వెళ్ళిపోయాడు. మధు ఇంటికి వెళ్ళింది. మురళికి చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్పింది. వెంటనే ఫోన్ చేసి మాట్లాడారు ప్రకాశం, శారద.
అదేదో బండి స్లిప్ అయిందిలేండి, చాలా చిన్న చిన్న దెబ్బలే. అంత చిన్నదానికి మీకు చెప్పి మిమ్మల్ని కూడా కంగారు పెట్టిందా అన్నాడు. అదేం లేదులే నాన్న, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది శారద. అలాగే అత్తయ్య, జాగ్రత్తగానే ఉంటాను అన్నాడు మురళి. మురళి కోప్పడ్డాడని కామ్గా ఉంది కానీ మధుకి మాత్రం భయంగానే ఉంది. తండ్రి పక్కన కూర్చొని, నాన్న నాకు భయంగా ఉంది, జాతకాలు చూపించి ఏమైనా పూజలు ఉంటే చేపిద్దామా అంది. కూతురి మనసు, ఆమె పడుతున్న భయము అర్థమయ్యాయి ప్రకాశానికి. అలాంటిదేమీ ఉండదులేమ్మా, అయినా అనుమానం ఎందుకు? అలాగే రేపు మన సత్యమూర్తి గారి మేనమామ ఒక పెద్ద ఆయన ఉన్నారు, చూపెడదాం, ఆయన బాగా చెప్తారు అన్నాడు. సరే నాన్న, నేను కూడా వస్తాను అంది. తండ్రి ఏమైనా దాచిపెడతాడేమో అని అనుమానంతో ఆమె తల మీద చిన్నగా ముట్టి, నువ్వెందుకు వస్తానంటున్నావో నాకు తెలుసు, కానీ ఆయన జాతక చక్రం వేసి మొత్తం రాసిస్తారు, నీకు అనుమానం అవసరం లేదులే అన్నాడు. లేదులే నాన్న, నాకు చాలా భయమేసింది. నేను ఈ మాట మీతో చెప్పినట్లు మురళీగారితో చెప్పొద్దు. ఈ మాట అన్నానని తిట్టారు నన్ను ఇందాక అంది. తిట్టడం కాదు, రెండు పీకాల్సింది అమ్మమ్మల్లా. పిచ్చి అనుమానాలు నువ్వు అంది శారద. నీకు అలాగే ఉంటుందిలేమ్మా, నాకేమైనా నేను భరిస్తాను, కానీ నా వల్ల ఎదుటివారికి ఏమైనా అవుతుందంటే నేను భరించలేను. అది కూడా మురళీగారికైతే అస్సలు భరించలేను అంది ఫ్లోలో. అబ్బో, ఒక్కరోజుకే అంత దగ్గరైపోయాడా అంది శారద ఆట పట్టిస్తూ. ఓ అమ్మా, నువ్వు కూడా ఏంటి నన్ను ఏడిపిస్తున్నావు అని సిగ్గుపడింది. సిగ్గుపడింది చాలే కానీ వెళ్ళి పడుకో ఇంకా. ఈ మధ్య నా ఆరోగ్యం బాగాలేక నీ పరీక్షలని, అక్క పెళ్ళి అని రెస్ట్ లేకుండా శ్రమ పడుతున్నావు. చూడు ఎలా పాడైపోయావో. ఈ 10 రోజులు శుభ్రంగా తిని కంటి నిండా నిద్రపో, లేకపోతే పెళ్లిలో మొహం కళగా ఉండదు. ముందే నా అల్లుడి పక్కన అసలు ఆనవు నువ్వు. ఈ అవతారంతోనే ఉంటే ఇక చెప్పే పనే లేదు అంది. ఏంటో మాతృశ్రీకి ఈ మధ్య అల్లుడు గారి జపం ఎక్కువైపోయింది. కూతురు పట్టనే పట్టడం లేదు. నువ్వు పట్టించుకోకపోతే నాకు మా నాన్న ఉన్నాడు అంది తండ్రి చేతిని పట్టుకొని అతని భుజం మీద తలపెట్టి. అంతేరా, మనం మనం ఒకటి, అది అలానే వాగుతూ ఉంటుంది. నా తల్లి బంగారు బొమ్మలా ఉంటుంది. నువ్వు నీ అల్లుడు ఎవరైనా సరే నా తల్లి ముందు బలాదూరే అన్నాడు ప్రకాశం.
అదే చెప్పుకుంటున్నారు మరి ఊళ్ళో అందరూ. ఇక వెళ్ళి పడుకోవే, నాకు నిద్ర వస్తుంది అంది. మధు పడుకోవడానికి పైకి వెళ్ళిపోయింది. శారదకి కూడా మనసులో గుబులుగానే ఉంది ఆ మాట విన్న దగ్గర నుంచి. మధు వెళ్ళాక ఏంటండి ఈ అపశకునం అంది ఆందోళనగా. అపశకునం లేదు, ఆవకాయ బద్దా లేదులే. మధు జాతకం ఇదివరకే చూపించాం, మర్చిపోయావా? సౌభాగ్యవతి అని చెప్పారు. సతీ సావిత్రి జాతకం అని కూడా చెప్పారు, మర్చిపోయావేమో అన్నాడు. అవును కదూ, అయినా ఎందుకైనా మంచిది, రేపు మళ్ళీ చూపించండి అంది. సర్లే, పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు. బైక్ టైర్ అరిగింది, పొరపాటున జారింది అని చెప్తున్నాడుగా అతను. ఈ పిచ్చివాగుడే వాగుంటుంది అతని దగ్గర కూడా, అందుకే తిట్టి ఉంటాడు. ఆ అబ్బాయి మన మధుని బాగా ఇష్టపడుతున్నాడు కదా శారదా అన్నాడు. అవునండి, అందుకే ఇలాంటి విషయాలు పెద్దవాళ్ళ దాకా పోతే వేరే ఆలోచనలు వస్తాయి. పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో అని మధుని ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఉంటాడు. చాలా మంచోడండి అంది శారద. అవును శారద, మన మధు అదృష్టం బాగుంది. వెతకకుండానే బంగారం లాంటి కుర్రాడు దొరికాడు. మీరేమీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. నా తల్లిది మంచి జాతకం, 10 మందిని బతికించే జాతకం, ఎవరిని బలి తీసుకునే జాతకం కాదు అన్నాడు ప్రకాశం బాధగా. సర్లే, మీరు కూడా ఇక ఆలోచించకుండా పడుకోండి అంది శారద. కానీ ఎవరికీ నిద్ర పట్టలేదు ఆ రాత్రి ఇదే ఆలోచనలతో. తర్వాత రోజు మధు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేసి మురళి క్షేమంగా ఉండాలని, అతనికి ఎవరి వల్ల ఎలాంటి హాని జరగకూడదని కోరుకొని 41 రోజులు ఏ ఊర్లో ఉంటే ఆ ఊరి ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకుంది. ఆ రోజు అనుకున్నట్లుగానే ప్రకాశం గారితో కలిసి సత్యమూర్తి గారింటికి వెళ్ళింది మధు. నమస్తే మాస్టారు అని నమస్కారం చేసింది. సత్యమూర్తి గారి దగ్గర ఇంగ్లీష్, మ్యాథ్స్ ప్రైవేట్ క్లాసులకి వచ్చేది. సత్యమూర్తి గారి భార్య హిందీ పండిట్. ఆమె దగ్గర హిందీ నేర్చుకునేది. మధు అంటే వాళ్ళకి బాగా ఇష్టం. ఏంటి ఈ మధ్య కనిపించటం లేదు అన్నారు సత్యమూర్తి గారు. ఏం లేదు మాస్టారు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అందుకే అంది. అవును కదూ, డిగ్రీ ఎగ్జామ్స్ కదా, బాగా రాశావా అన్నారు. బాగా రాశాను మాస్టారు అంది. ఏంటమ్మా నాన్నగారిని తీసుకువచ్చావు, ఏదైనా పనా అన్నారు సత్యమూర్తి గారు. అవును మాస్టారు, మీ మామయ్య గారికి అమ్మాయి జాతకం చూపిద్దామని అన్నాడు ప్రకాశం.
మధు జాతకం చూపించారు. ఇదివరకే చెప్పాను కదా ప్రకాశం, అమ్మాయిది భేషైన జాతకం, తిరిగి చూసుకోవాల్సింది లేదు అన్నారు పెద్ద ఆయన. అది అమ్మాయికి పెళ్లి కుదిరిందండి, అందుకని మరోసారి చూపిద్దామని అన్నాడు ప్రకాశం. మరి అబ్బాయి జాతకం కూడా ఉంటే ఇద్దరికీ కలిపి చూస్తాను అన్నారు. ముందు రోజు మాటల సందర్భంలో మురళి డేట్ ఆఫ్ బర్త్ కనుక్కుంది మధు. అదే చెప్పింది. ఏ టైంలో పుట్టాడు అన్నది శారద చెప్పింది. దాన్ని బట్టి తిథి వార నక్షత్రాలు లెక్కవేసి ఇద్దరు జాతకాలు కలిపి చూశారు. ఓ గంటపాటు జాతకాలు క్షుణ్ణంగా చూసి, బాగుంది ప్రకాశం, అల్లుడికి కూడా రాజయోగం ఉంది, కాకపోతే కొన్ని గండాలు చూపెడుతుంది జాతకం, అయినా కూడా పర్వాలేదు అన్నాడు పెద్ద ఆయన. అదేంటండి అన్నాడు ప్రకాశం అయోమయంగా. అదేనయ్యా ప్రకాశం, మన అమ్మాయి జాతకం ఇదివరకే చెప్పాను కదా, గుణవతి, సంతానవతి, సౌభాగ్యవతి, సతీ సావిత్రి జాతకమని. వీళ్ళిద్దరికీ కనుక పెళ్ళైతే మీ అమ్మాయి జాతక ఫలితం వల్ల ఆ గండాలన్నీ తప్పిపోతాయి, భయపడాల్సిన పని లేదులే. ఈమెను కాకుండా ఇంకెవరినైనా చేసుకుంటే ఇదే విషయం నేను చెప్పలేను, ఎందుకంటే వచ్చే ఆమె జాతకాన్ని బట్టి అతని గ్రహస్థితులు మారే అవకాశం ఉంటుంది. అయినా వీళ్ళిద్దరికీ రాసిపెట్టి ఉందిలే, నువ్వు కాదు ఎవరు తప్పించాలన్నా తప్పదు అన్నాడు పెద్ద ఆయన. మరోసారి మురళీ జాతకం చూసి, అతనికి ఇంతకు ముందు కూడా కొన్ని గండాలు తప్పాయి. అతనికి ఇప్పుడు 26వ సంవత్సరం, ప్రథమార్థం ముగిసింది. ద్వితీయార్థంలో అడుగు పెట్టగానే ఓ గండం ఉంది, చాలా పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుంది, జాగ్రత్త పడమనండి అని చెప్పారు. అవును తాతయ్య గారు, నిన్ననే జరిగింది, కానీ చాలా చిన్న దెబ్బలతో తప్పించుకున్నారట అని చెప్పింది మధు. పెళ్లి ఖాయం చేసుకున్నారా ప్రకాశం అని అడిగారు. అవునండి, మొన్న అన్నయ్య గారి అమ్మాయి పెళ్లిలో మన అమ్మాయిని చూసి ఇష్టపడి వాళ్ళ పెద్దవాళ్ళని తెచ్చి అడిగించాడు. అందరం సరే అనుకున్నాము. మొన్న రాత్రి పండు పసుపు పెట్టి వాళ్ళ అమ్మాయి అనిపించుకుని వెళ్ళారు అని చెప్పాడు ప్రకాశం. చూశావా ప్రకాశం, నేను చెప్పిన జాతకం నిజమైంది అంటే మీ అమ్మాయి అతని జీవితంలోకి ప్రవేశించినట్లే. అందుకే అంత పెద్ద ప్రమాదం, దాదాపుగా ప్రాణగండం మీ అమ్మాయి జాతకం వల్లే తప్పిపోయింది. ఇక అతనికి తిరుగులేదు పోవయ్యా, బ్రహ్మాండంగా పెళ్లి జరిపించేసేయ్ అని మళ్ళీ చక్రం వేసి మళ్ళీ చూడసాగారు. ఏంటా అని మధు ప్రకాశం ఆందోళనగా చూశారు. ఏమీ లేదయ్యా ప్రకాశం, ఇతని జాతకం నాకు అంతుపట్టడం లేదు.
ఇంతకు ముందు కూడా కొన్ని ప్రాణగండాలు తప్పాయి. ఇతనికి తల్లి కూడా లేదు కదా అన్నారు. అవునండి, 5-6 సంవత్సరాలప్పుడే చనిపోయింది అన్నాడు ప్రకాశం. అప్పుడు కూడా ఇతనికి చాలా పెద్ద ప్రమాదం తప్పింది. 25వ సంవత్సరంలో కూడా ఒక పెద్ద గండం తప్పింది అన్నారు. అవునట తాతయ్య గారు అంది మధు. ఇతను చట్టాన్ని న్యాయాన్ని పరిరక్షించే వృత్తి చేస్తూ ఉంటాడు, అవునా అన్నారు. అవునండి, పోలీస్ ఆఫీసర్ అని చెప్పాడు ప్రకాశం. ఇతని జాతకాన్ని ఇంకో జాతకం రక్షిస్తూ ఉందయ్యా. ఇప్పుడంటే మీ అమ్మాయి అనుకోవచ్చు, ఇంతకు ముందేంటా అని అర్థం కావటం లేదు నాకు అన్నాడు పెద్ద ఆయన. అది నా భార్య ఆ అబ్బాయి అమ్మగారు చిన్ననాటి స్నేహితులండి. మా అమ్మాయి రోజుల పాపగా ఉన్నప్పుడే వాళ్ళమ్మ చూడటానికి వచ్చి, ఇది నా కోడలు, ఎప్పటికైనా నా కొడుకు భార్య ఇదే అని ఇంట్లో దేవుడి మందిరం దగ్గర అతనితో పాప మెడలో చైన్ వేయించిందట. ఆ తర్వాత ఆమె చనిపోయింది. మా ఆవిడ కూడా ఆ ఊరు వెళ్ళటం మానేసింది. అదంతా మర్చిపోయింది. ఇప్పుడు అసలు ఆ అబ్బాయి ఎవరో కూడా తెలియదు. అనుకోకుండా పెళ్లిలో చూసి ఇష్టపడ్డాడు. ఇంతవరకు వచ్చింది అని చెప్పాడు ప్రకాశం. మొన్న వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వస్తే వాళ్ళు నా భార్య ఒకరిని ఒకరు చూసుకొని జరిగిందంతా గుర్తు చేసుకున్నారు అని చెప్పాడు. అదే కదా, అయితే అతన్ని రక్షిస్తుంది మీ అమ్మాయి జాతకమే. నేను చెప్పానా ప్రకాశం, నువ్వే కాదు ఎవరు కాదనుకున్నా వాళ్ళు కలవక తప్పదు అని. ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో కలిసిపోయారయ్యా. ఆమె ఏదో నోటి మాటగా కాకుండా రోజూ దీపం పెట్టే దేవుడు మందిరం దగ్గర అబ్బాయి చేత్తో మీ అమ్మాయి మెడలో చైన్ వేయించిందంటున్నావు. అది కూడా పెళ్లితో సమానమే. ఆ భగవంతుడే దానికి సాక్షి. అందుకే మీ అందరూ మర్చిపోయినా ఆ భగవంతుడు వాళ్ళని అలా కలిపాడు అన్నాడు పెద్ద ఆయన. ఈరోజు నువ్వు చేసేది ఓ తంతు మాత్రమే. వాళ్ళ పెళ్ళి అప్పుడే జరిగిపోయిందయ్యా. ఇక అతనికి ఏ భయం లేదు. నిర్భయంగా నీ కూతుర్నిచ్చి చేసేయ్ అన్నాడు. సరేనండి, అమ్మాయి పెళ్లికి ముహూర్తం కూడా మీరే పెడితే బాగుంటుంది అన్నాడు ప్రకాశం. నా పరిస్థితి తెలుసుగా, అంత దూరం నేను రాలేను, పెద్దవాడినైపోయానుగా, ముహూర్తం రాసిస్తాను అని జాతకాన్ని గుణించి దాని ప్రకారం లగ్నాన్ని రాసిచ్చారు. మధు తాంబూలంలో దక్షిణ పెట్టి పంతులు గారికి అందజేసి పెద్దాయన కాళ్ళకి నమస్కారం చేసింది. నాకు ఇంత వయసు వచ్చింది, చాలా సంవత్సరాలుగా జాతకాలు చూస్తున్నాను. నేను చూసిన జాతకాల్లో నెంబర్ 1 జాతకం నీదమ్మా. ఎప్పుడో 4-5 సంవత్సరాల నాడే మీ నాన్న చూపిస్తే అప్పుడే చెప్పాను నీది సతీ సావిత్రి జాతకం అని.
ఈరోజు అది నిజమని తేలింది. నాకు మనసు నిండుగా ఆనందంగా ఉంది తల్లి, నేను చెప్పిన జాతకం నిజమైనందుకు అని. దీర్ఘసుమంగళీ భవ, ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు. ఆశ్చర్యంగా ఉందా కళ్యాణమస్తు అనకుండా ఇలా అన్నానని? ఆ బుడ్డోడు ఈ బుడ్డదాని మెడలో దైవసాక్షిగా గొలుసు వేసినప్పుడే మీ పెళ్ళైపోయింది పో, ఇప్పుడు జరిపించేది లోకం కోసం తంతు అంతే అని నవ్వారు. సరే తల్లి, ఆంజనేయ స్వామికి 41 రోజులు ప్రదక్షిణలు చెయ్యి. ఆ వాయునందనుడు నీకు, నీ భర్తకి, నీ జాతకానికి తోడుగా ఉంటాడు అన్నారు. ఈరోజే మొదలుపెట్టాను తాతయ్య గారు అంది. అందుకే నేను నీది సతీ సావిత్రి జాతకం అంది. నిన్న అతనికి ఏదో జరిగిందని తెలియగానే ఈరోజు ఆరాటపడుతూ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు మొదలు పెట్టేశావు. ఇంకా పెళ్లి కూడా కాలేదు, అయినా అతని మీద అంత ఇష్టమా అని పెద్దగా నవ్వారు. అది కాదు తాతగారు, నాతో పెళ్ళి అనుకోగానే ఆయనకి అలా జరిగిందని భయమేసింది అంది. పిచ్చి తల్లి, నీ జాతకమే అతన్ని రక్షిస్తుందిరా, ఇంకా భయపడకు, ధైర్యంగా ఉండు, నేను చెప్తున్నానుగా, ఆ రామబంటు నీకు తోడుగా ఉంటాడు అన్నారు. సరే తాతగారు అని మళ్ళీ ఆయన కాళ్లకు నమస్కరించి తండ్రి కూతుర్లు ఇంటికి వచ్చారు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన మాటే మంత్రం మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, వారితో కూడా చదివించండి. సరేనండి, బాయ్. ఇక ఉంటాను. మీ లక్ష్మీ ఘంట.